హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితోటి ఒక్కసారి ఈ రెసిపీని చేసి చూసారంటే ఇంట్లో మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతూనే ఉంటారండి, అంత బాగుంటుందండి. కొబ్బరితోటి చట్నీలు, స్వీట్స్ కాకుండా ఒక్కసారి ఈ రెసిపీని చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కొబ్బరితోటి ఈ టేస్టీ అయిన రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి వెనకాల ఉన్న బ్రౌన్ భాగాన్ని తీసేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి రెండు కప్పుల దాకా ఉప్మా రవ్వ వేసుకోండి. దీనికి మరొక పేరు సుజీ రవ్వ అని కూడా అంటాం కదండి, మన ఉప్మా కోసం వాడతాం కదా ఆ రవ్వ. ఇక్కడ ఒక కప్పు కొబ్బరి ముక్కలకి రెండు కప్పులు సుజీ రవ్వ వేసుకోండి. అదే మీరు రెండు కప్పులు కొబ్బరి ముక్కలు తీసుకుంటే నాలుగు కప్పులు సుజీ రవ్వ వేసుకుని ఇలా మెత్తగా పైనాల్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా లేదా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మనం దోశలకి బ్యాటరీని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా దోశ బ్యాటరీ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వీనో వేసుకోండి. ఇక్కడ వీనో బదులు వంట సోడా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ మీకు టేస్ట్కి తగ్గట్టు చూసుకుని సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకునే లోపు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టికి ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. ఇలా ఈ విధంగా దోశల బ్యాటరీ కింద పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయ్యాక కొద్దిగా వాటర్ చల్లుకుని డిష్ పేపర్ తోటి క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి దోశ బ్యాటరీని కలుపుకుని ఇప్పుడు దోశల కింద వేసుకోవాలి. ఇక్కడ ఈ దోశలకి ఆయిల్ ఏమి వేయవలసిన అవసరం లేదండి, వట్టిగానే వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే ఆయిల్ వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ ఏమి వేయట్లేదండి. అస్సలు ఈ దోశలకి ఆయిల్తో పనే లేదు. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా దోశని వేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ ఆయిల్ వేయిపోయినా కానీ దోశ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా మంచిది. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా దోశల కింద వేసుకోండి. అండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరితోటి ఇన్స్టెంట్ దోశలు మనకి రెడీ అయిపోయినట్టే. ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా చాలా ఇన్స్టెంట్గా ఈ దోశల్ని తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ చట్నీతో తిన్నా చక్కగా రుచిగా కమ్మగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. మరి తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేస్తానండి.